అందరికీ నమస్కారం. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. భార్య పూజాఫలం భర్తకు దక్కుతుందా? పురాణ ఇతిహాసాలను అనుసరించి భర్త ఏ ధర్మకార్యం చేసినా ఆ పుణ్యంలో సగభాగం భార్యకు వర్తిస్తుంది. భర్త చేసే పాపకార్యాల్లో మాత్రం ఆమెకు భాగం వెళ్ళదు. అలాగే సహధర్మచారిణి ఎన్ని పూజలు పుణ్యకార్యాలు చేసినా అందులో భర్తకు భాగం రాదు. ఆత్మవై పుత్రానామసి అంటున్నాయి మన ధర్మశాస్త్రాలు. అంటే తండ్రి ప్రతిరూపాలు కుమారులు. అందుకే అతడి సిరి సంపదలతో పాటు పుణ్యపాపాలను కూడా సంతానం పంచుకుంటుంది. కుటుంబానికి యజమానిగా పురుషుడు బాధ్యతాయుతంగా వ్యవహరించాలంటోంది మన సనాతన ధర్మం. కుటుంబ సభ్యులు ఎలాంటి తప్పు చేయకుండా చూసుకోవాల్సింది ఇంటి యజమానే. పూజలు సత్కార్యాలను విధిగా నిర్వహించాలి. ధర్మకార్యాల బాధ్యతను భుజానికెత్తుకోవాలి. భార్య గుడికి వెళుతుంది కదా, పూజలు చేస్తోంది కదా అని అతడు తప్పించుకోకూడదు అన్నది పెద్దల హితవు. ఇంటి పెద్ద పుణ్యకార్యాల్లో పాలు పంచుకోకపోతే ఫలితం దక్కదు. ముందు తన ప్రవర్తనలో ఎలాంటి దోషాలు దొర్లకుండా అప్రమత్తంగా ఉండాలి. భార్యా పిల్లలు తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే సరిచేయాలి. పుత్ర కళత్రాదుల పాపకార్యాలను నిరోధించకుండా మిన్నకుంటే వారి పాపఫలంలో అతడికి వాటా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం.